हेल्प ले लेंगे बोल के आज थे फोन हमारे साथ।
मेरा हंड्रेड परसेंट रहता कभी भी रहता। नहीं, मुझे वहाँ पे मिल रहा था, अभी मालूम हुआ तो सीधा आ गया।
Thank you very much sir.
बच्चे ड्राइवर की फॉल्ट है।
ड्राइवर ड्राइवर का फॉल्ट है, टायर बस्ट हुआ है। टायर बस्ट होने से स्पीड था, जंपिंग मारे, पांच पलटी मारने के बाद डेड स्पॉट को तीन हो गए, तीन मरे और दो चार जन घायल है।
स्पीड स्पीड ज़्यादा था, वन थर्टी वन फोर्टी की स्पीड में था सर।
कर्नूल को भेजे, कृष्णा में भेजे।
इतने छोटे बच्चों को ड्राइविंग नहीं देना था।
नहीं देना सर, गलती वो
नहीं
Eighteen eighteen years eighteen nineteen years है सर बच्चे को ड्राइवर।
गलती नहीं देना था उनको, गलती गलती। चार पांच बच्चा गलती फैमिली पूरी, वो पूरे गलती फैमिली बल्लारी में शादी करी, वहाँ लड़की हुई बोल के देखने गए उन्हें, देखो आते टाइम को ये हादसा हुआ।
पूरा इक्कीस फैमिली था।
डिलीवरी डिलीवरी हुई बोल के देखने गए सर, देखो आने के टाइम पे इंसिडेंट चला सर।
इसलिए सर थोड़ा हमारा रिक्वेस्ट इतने देना है सर, थोड़ा जल्दी करके फॉर्मेलिटी सर, जल्दी दिया तो डेड बॉडी को
नहीं नहीं, पाँच मिनट में हो जाता।
हो जाता कार बोले
क्योंकि तो ब्लड ज़्यादा जा रहा है, ब्लड ज़्यादा जाने से प्रॉब्लम ज़्यादा होता है।
कार बोले हम।
తెలుగులో తెలుగులో చెప్పండి.
ఈరోజు మేస్త్రి వాళ్ళ ఫ్యామిలీ మన చిన్నతాని స్నేహం గౌస్ బాషా, మేస్త్రి గౌస్ బాషా వాళ్ళ తల్లి, వాళ్ళ భార్య, డ్రైవర్ వాళ్ళ అల్లుడు, వాళ్ళ తల్లి గౌస్ బాషా వాళ్ళ మిస్సెస్ ముగ్గురు స్పాట్ డెడ్. గౌస్కి కొంచెం ప్రాణం ఉంటే అర్ధ గంట వరకు ఎవరు అంబులెన్స్ గింబులెన్స్ రాలేని వందల వలన అది ఈడు వచ్చినాక ప్రాణం పోయినాయి. దాని తర్వాత వాళ్ళ అల్లుడు డ్రైవర్కి కాలుకి ఇంజన్మెంట్ అయింది. వాళ్ళ తమ్ముడు భార్యకి కొద్దిగా అక్కడక్కడ గాయాలు అయినాయి.
రైట్.
వాంతులు చేసుకుంటే మన ఎమ్మెల్యే గౌరవ పార్థసారథి గారు ఇమ్మీడియట్లీ మీరు కర్నూలు తీసుకొని పోండి, అట్లా వాంతింగ్ అయింది, చాలా డేంజర్ అది, మీరు తీసుకొని పోతే మంచిదని చెప్పి డాక్టర్లకి చెప్పడం జరిగింది.
అవును. చెప్ ఓకే.
దాని తర్వాత వచ్చేసి ఇక్కడ కొద్దిగా జన జనం మూడు నుంచి నాలుగు వేలు జనం ఉన్నందుకోసం అదుపులో చాలా కష్టం ఉంటే కలెక్టర్ గారు కూడా వచ్చినారు ఇక్కడ.
అన్న, యాక్సిడెంట్ ఏ రోడ్లో అయింది?
బళ్ళారి నుంచి వచ్చేటప్పుడు సిల్గురు సిరుగురు అని ఉన్నారు కదా, అక్కడ టైరు బెస్ట్ అయ్యి మూడు పల్టీలు కొట్టి బండి అక్కడి అక్కడే డ్రైవర్కి కాలు పోయినాయి.
హ్మ్.
ఇద్దరు ఒక కోడలు అత్త ఇద్దరు స్పాట్ డెడ్. మన ఫ్రెండ్ గౌస్ గారు, మేస్త్రి గౌస్ గారు ఇక్కడ వచ్చినాక ప్రాణం పోయినాయి. అర్ధ గంట అయ్యి యాక్సిడెంట్ అయ్యి వేరే బండి వచ్చేవాళ్ళు వాళ్ళు వేసుకొని వచ్చినారు.
అంటే వెహికల్ ఏదన్నా అది?
వెహికల్ వచ్చేసి ఇనువా అంటే జైలో జైలో బండి జైలో బండిలో వచ్చేటప్పుడు ఇది జరిగింది.
ఇన్నోవా. అంటే బళ్ళారి నుంచి ఆదోనికి వస్తున్నారు.
బళ్ళారి నుంచి ఆధునిక పిల్లోడు వాళ్ళ బంధువులు పాప కాన్పోయింది అని చెప్పి అది చూసి వచ్చేటప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది.
టైర్ పంచర్ అయ్యి.
టైర్ పంచర్ కాదు, టైరే బెస్ట్ అయిపోయింది.
ఆహా, okay.
One fifty one thirty స్పీడ్లో కంట్రోల్ కాలేకుంటే ఇట్లా జైలో బండి ముందే అది కంట్రోల్ లేదు ఎక్కువ, బండి పల్టీలు కొట్టి ఇమ్మీడియట్లీ అక్కడికెక్కడే ఇద్దరు చనిపోవడం జరిగింది. ఒక మా ఫ్రెండ్ గౌస్ వచ్చేసి ఈడ చనిపోయినాడు.
అన్న మీ పేరన్నా?
నా పేరు గడ్డా ఫక్రుద్దీన్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
మీరు దుర్భాషలాడి వాళ్ళకు ఒక రకమైన భయాందోళన క్రియేట్ చేయడం వల్ల వాళ్ళ చేతులు ఎత్తేస్తే మీకు చేయగలిగింది ఏమిటి చెప్పండి? ఎంతో మందికి ఎమర్జెన్సీలో వస్తారు. ఇప్పుడు నేను అక్కడ చూశాను, ఎవరో పురుగుల మందు తాగి ఎమర్జెన్సీలో ఉన్నారు, వాళ్ళ పక్కన వాళ్ళు కింద పడిపోయి ఎమర్జెన్సీలో ఉన్నారు, ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి ఎమర్జెన్సీలో ఉన్నారు. డాక్టర్లు నిజంగా వాళ్ళ మీద దాడి చేస్తారనే భయంతోనో, డాక్టర్లకు ఇన్సెక్యూరిటీతోనో ట్రీట్మెంట్ చెయ్యము అని చేతులు ఎత్తారనుకోండి, ఆ నాలుగు ప్రాణాలు కాపాడగలుగుతారా? దయచేసి అర్థం చేసుకోవాలి. డాక్టర్ అన్నవాడు ఎమర్జెన్సీలో దేవుడితో సమానం. సో ఆయనకి తగిన గౌరవం ఇవ్వాల్సిందే, ఆయన తగిన స్వేచ్ఛను ఇవ్వాల్సిందే. డాక్టర్లు నిజంగానే అందరినీ బతికించలేరు కూడా, సాధ్యం కాదు. ఎమర్జెన్సీకి వచ్చిన ప్రతి వ్యక్తిని బతికించగలిగితే ఇంకేమన్నా ఉందా? అలా సాధ్యం కాదు. ఎమర్జెన్సీకి వచ్చిన వాళ్ళలో కొంతమందిని మాత్రమే బతికించగలరు, కొంతమంది ఎమర్జెన్సీలో తమ ప్రాణాలను పోగొట్టుకుంటారు. దాన్ని దయచేసి డాక్టర్ల మీద తప్పుగానో, డాక్టర్ల మీద నిర్లక్ష్యంగానో, డాక్టర్లు చేసే సర్వీసులో లోపంగానో ఎత్తి చూపించి దాని భూతద్దంలో చూపెట్టి డాక్టర్ల మీద, హాస్పిటల్ల మీద దాడిని ఏమాత్రం సహించేది లేదు. అది మంచి పద్ధతి కానే కాదు. ఇది ఇవి ప్రజలు మానుకోవాలి, ఇట్లాంటి ఆలోచన విధానమే మానుకోవాలి. డాక్టర్లకు గౌరవం ఇవ్వడం, వాళ్ళు చేసే సేవలకు గౌరవం ఇవ్వడం అన్నది ప్రతి పౌరులకు ఉండాల్సినటువంటి కనీసపు బాధ్యతగా నేను భావిస్తాను.
సార్, మృతుల కుటుంబాలకు కానీ, మీడియా కానీ, ప్రభుత్వ అధికారులు కానీ సాయం చేస్తుంటే వాళ్ళపైనే దా దాడికి దిగడం ఇది ఎంతవరకు సార్?
పద్ధతి కాదండి. ఇప్పుడు మీడియా
సార్ సాక్షాత్ సబ్ కలెక్టర్ వచ్చినాడు సార్, సబ్ కలెక్టర్ కంట్రోల్ కాలేదు.
ఆయన వారిస్తున్నా కూడా వద్దంటున్నా కూడా ఆ డెడ్ బాడీలు అట్లే తీసుకుపోయినా సార్.
అట్లా తీసుకుంది సార్, మృతదేహాలు అట్లా తీసుకొని ఇబ్బంది పెడుతున్నారు. ఏమైనా దాడికి సబ్ కలెక్టర్ మాట కూడా లేదు సార్, ఇక్కడ కంట్రోల్ కావడం లేదు.
ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటి సందర్భాల్లో, ఎమర్జెన్సీ సందర్భాల్లో ప్రజల మనోభావాలు కొంత ఆవేశంగా ఉండడం సర్వసాధారణమే. అందువల్లే చాలా సమయంతో ఉంటాం అందరూ కూడా మామూలుగానే. సో కానీ వాళ్ళు వాళ్ళ ఆక్రోశాన్ని, వాళ్ళ బాధని ఇంకొక రకంగా చూపించడం కూడా మంచిది కాదు. హాస్పిటల్స్లో ప్రభుత్వ అధికారులు, ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు వచ్చారు, ఆయన మీద మీద పోయారంటున్నారు, లేదా ఆయనని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారంటున్నారు.
ఇవి కూడా మంచివి కాదు. ఎందుకంటే ఈ రాత్రిపూట ఈ పదిన్నర సమయంలో నేను ఎమ్మెల్యేగా, ఆర్డీఓ గారు సబ్ కలెక్టర్గా, అలాగే మిగతా పోలీస్ అధికారులు, ఇక్కడున్న డాక్టర్లు, ఇక్కడున్న మీడియా వాళ్ళు, వీళ్ళకందరికీ కూడా ఇక్కడేం ప్రత్యేకమైన పని ఏం లేదు. ఇక్కడ జరిగిన సంఘటన మీద సానుభూతితోనే వచ్చి ఉంటాం. ఇక్కడ జరిగిన సంఘటనకు ఏదో రకంగా సాయం చేద్దామనే వచ్చి ఉంటాం తప్ప ఎవరికి ఏం పని లేదు. ఈ ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంతమంది వస్తున్నప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి తప్ప దాన్ని దుర్వినియోగం చేస్తే నష్టం జరుగుతుంది ప్రజలకని మాత్రం గట్టిగా చెప్తాను.